కొనసాగిస్తారా లేదా?
వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి తీసేసినాడు, మేము ఎవరు కొనసాగించేకి? జగన్మోహన్ రెడ్డి తీసేసినాడు.
కాదు సార్, మీ గవర్నమెంట్ వచ్చి 10,000 చేస్తామన్నారు కదా సార్.
లేదమ్మా, నేను చెప్పేది కొంచెం విను. ఉండండి మీరు.
మీ గవర్నమెంట్ వచ్చి 10,000 చేస్తామన్నారు కదా సార్.
అదే అమ్మా నేను చెప్పేది నువ్వు, జగన్మోహన్ రెడ్డి మీకు రెన్యువల్ చేయలేదు. ఆయన రెన్యువల్ చేయి. ఇప్పుడు సచివాలయం అదే నేను చెప్పేది నమ్మా, సచివాలయంలో ఉన్న వాళ్ళు 5 ఏళ్ళు అయితే ట్రాన్స్ఫర్లు చేశారు, వాళ్ళు ఏం తీసేయలే.
సార్, రెన్యువల్ చేయడం మీకు ఎంతసేపు సార్?
వాలంటీర్ వ్యవస్థ ఆయన తనకేదో తన స్వార్థం కోసం పెట్టుకున్నాడు. అప్పుడు తర్వాత కంటిన్యూ చేయొచ్చు కదా, ఆయనే కంటిన్యూ చేయలే. మీకు లైఫ్ ఆయనే తీసేసాడు. ఆయన తీసేసినాక ఇంక అడిగేదానికి ఏముండదు.
సార్ ఆయన సార్
జగన్మోహన్ రెడ్డిని అడగలదు. ఇప్పుడు ఈ లైటు, కొళాయి ఇవన్నీ కౌన్సిలర్, మున్సిపాలిటీ చూసి, మీ వార్డు కౌన్సిలర్ అమ్మాయి ఇప్పుడు మున్సిపల్ చైర్మన్, ఇంకా పాప 7-8 నెలలు ఉంటుంది. ఇప్పుడు నాకు చెప్తున్నారు కదా, నేను ఆ పాపకు కూడా చెప్తా, నీ వార్డుకు పోయింటినమ్మా, ఆడంతా ఈ సమస్య ఉంది, నువ్వు చూసుకోండి మీరు. అదేనమ్మా, నేనేం చెప్తున్నా అంటే ఈడే దగ్గరే కదా ఆ పాప ఇల్లు కూడా, ఒకసారి పోండి ఇట్లా.
ఈడ ఈడ ఆశ వర్కర్ పెన్షన్ అడుగుతున్నాను పరిస్థితి.
అదేనమ్మా, చాలా సార్లు పోయినప్పుడు ఆ పాప చైర్మన్ కాదు, అప్పుడు కౌన్సిలర్ ఒకటే, అప్పుడు కౌన్సిలర్ ఒకటే, ఇప్పుడు ఆ పాప చైర్మన్.
అవునవును.
నేను కూడా చెప్తాను ఆ పాపకి, నీ వాడికే పోయింటమ్మా, ఆడ సమస్య ఉంది, వాళ్ళందరూ వస్తారు, వాళ్ళ సమస్య చెయ్యని. ఇప్పుడు ఆమె గవర్నమెంట్ వేరే, మున్సిపాలిటీ వేరే. మున్సిపల్ చైర్మన్ ఆ పాప, మీ వాడు ఆమెకు పోయి చెప్పండి అమ్మా, నీ వాడు ఇప్పుడు నువ్వు చైర్మన్ అయ్యావా, ఇప్పుడన్నా చెయ్యని అట్లా అడగండి. ఆ పాప కూడా కొద్దిగా తెలివితేటలు ఉన్నాయి, తన వాడిలో పని చేసుకోవాలి కదా. నేను కూడా చెప్తాను ఆ పాపకి, మీరు పోతారంటే నేను చెప్తా, పోయి అడగండి, తప్పేం లేదు.
పోతాంలేండి సార్, పోతాం. పోతాం, ఇట్లే పోతాం, ఇట్లే పోతాం.
ఇప్పుడు ఆదివారం కదా, ఎట్లా ఉంటుంది ఇంటికాడ.
సరే సార్, ఇట్లే కలిసిందాం అందరు.
ఇప్పుడు సార్ కూడా వచ్చిండమ్మా, నీకే చెప్పినాడు, నేను కూడా చెప్తాను ఆయమ్మకి.
సరే.
తనవాడు కదా, తనవాడు కాబట్టి తనవాడిలో కాలువలు గీలువలు లైట్లు గీట్లు చూసుకుంటే ఆమెకు పేరు ఉంటుంది కదా.